జై కాంగ్రెస్. ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్ల సందర్భంగా మన గ్రామ నడిబొడ్డున మీటింగ్ హాజరైన మన ముఖ్యంగా మన ఓటర్ మహాశయులు, అమ్మలు, అక్కలు, అన్నలు, పెద్దలందరికీ, గ్రామ పెద్దలందరికీ మరియు మన పార్టీ పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మన కాంగ్రెస్ అభ్యర్థి రాయికంటి బుచ్చపతి గారిని నిలబెట్టి ఒక గ్రామ వ్యవసాయదారుడు, ఒక మామూలు పేదవాడు, ఈరోజు 2 సార్లు వార్డు మెంబర్ చేసినోడు ఈసారి సర్పంచ్గా నిలబెట్టినాం. ఈరోజు దాదాపు 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే కడ్తాల గ్రామానికి సర్పంచ్ కూడా 5 సంవత్సరాలు వాళ్ళే ఉన్నారు. ఇప్పటి వరకు ఆ రోజు బోర్డుల మీద హామీలు ఎన్నో రాసి ఒక్క హామీ కూడా తీర్చలేదు. దాదాపు 2 సంవత్సరాలను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఫస్ట్ వచ్చేదాడివే నెల రోజుల్లో మనకు ప్రతి ఆడబిడ్డ ఎక్కడ పోవాలన్నా కానీ ఫ్రీ బస్సు ఏర్పాటు చేసింది. ఎక్కడ పోవాలన్నా ఈరోజు ఆధార్ కార్డు పర్సులో ఉంటే చాలు, ఎక్కడన్నా తెలంగాణ రాష్ట్రం తిరగడానికి ఒక అవకాశం మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిర్రు. అలాగే ఇలా ప్రతి ఇంటికి 200 యూనిట్లు, ప్రతి ఇంటికి 200 యూనిట్లు కరెంటు ఫ్రీ వస్తుంది. వాళ్ళు 200 యూనిట్ల లోపల కరెంటు బిల్లులు కట్టడం అవసరం లేదు. ఇప్పుడు మేము తిరుగుతున్నాం ఊళ్ళరా, తిరుగుతుంటే ప్రతి ఒక్కరికి మాకు ఫ్రీ కరెంట్ వస్తున్నది అన్నట్టు ఆడాడ ఒక్కరిద్దరు చెప్పిర్రు. కాకపోతే వాళ్ళు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి పోలేక దాన్ని అప్లై చేయలేక వాళ్ళకు రాలేకపోతుంది. ఇప్పుడు ఈ వార్డు మెంబర్ల దృష్టికి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు ఆ దృష్టికి తీసుకపోతే ఆ సమస్య కూడా, ఒక్కరిద్దరు సమస్య కూడా తీర్చుదామని మేము కోరుతున్నాం. 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు అంటే ఒక రేషన్ కార్డు ఇవ్వలే. దాదాపు పిల్లలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు వచ్చినాక వాళ్ళకి పిల్లలు అయినాక కూడా, పిల్లలు 4-5 ఏళ్ళు అయినాక కూడా వాళ్ళని చేర్చడానికి కూడా ఒక అవకాశం లేదు. కొత్త రేషన్ కార్డు ఇవ్వకపోయినా సరిపోదు, ఒక పిల్లల తన పిల్లలను కూడా అలా చేర్చడానికి అవకాశం లేకపోతుండే. దాదాపు మనకు ఈడనే 1300 రేషన్ కార్డులు ఈ కడ్తాల గ్రామంలో కొత్తవి వచ్చినాయి. ఇవాళ సంతోషంగా ఉన్నారు. ఎవరింటికి పోయినా మా రేషన్ కార్డు వచ్చిందని గర్వంగా చెబుతున్నారు. అలాగే దొడ్డు బియ్యం ఉన్నాయి. ఆ దొడ్డు బియ్యం ఇస్తుంటే ప్రతి ఒక్కరకు ఆవుల దానకో కోళ్ళ దానకో ఎక్కడనో వచ్చినాయంటే మళ్ళా వచ్చిన ఊళ్ళకు వచ్చిన ఆటోలకే అమ్మేది. ఈ రోజు ఆ సన్న బియ్యం ప్రతి ఒక్కరూ తింటున్నారు. అది గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల ఆలోచనతోటి ఇవాళ సన్న బియ్యం పథకం కూడా మనకు ఇచ్చిండు.
అలాగే ముఖ్యంగా 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అంతకుముందు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది. 10 సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే. దాదాపు కడ్తాల గ్రామంలో 80 ఇండ్లు శాంక్షన్ అయినాయి. అంటే 40 ఇండ్లు వచ్చినాయి, ఆల్రెడీ కట్టుకున్నారు. అందరికీ ఒక్కొక్క బిల్ 1, 2, 3 పేజ్ బిల్లులు కూడా పడ్డాయి. మన మొన్ననే ఎమ్మెల్యే గారు నార్లకంటి చంద్రశేఖర్ కు ఆ ఇల్లు పూర్తయింది. ఇల్లు గృహప్రవేశం చేసిండు, ఇందిరమ్మ ఇల్లు. అలాగా దాదాపు 40 ఇండ్లు బిల్లులు పడ్డాయి. ఇంకా 40 ఇండ్లు మేము కావాలని మేము శ్రీనివాస్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఎమ్మెల్యే గారిని అడిగితే ఇంకా 40 ఇండ్లు మొన్ననే శాంక్షన్ చేసిండు. ఎలక్షన్ కోడ్ పడక ముందు దాదాపు 20 మంది పేర్లు రాసి పెట్టినాం, రాసి పంపించినాం, వాళ్ళ ప్రొసీడింగ్లు వచ్చినాయి. ఇంకా ఎవరికి లేదో చూద్దామంటే కల్లా ఆ కోడ్ పడ్డది. ఇంకా 20 ఇండ్లు కావాల్సి ఇంకా 20 ఇండ్లు ఎమ్మెల్యే గారు ఇచ్చేందుకు రెడీగా ఉన్నారు. మనము ఎలక్షన్లు అయిపోయేదాడివే లేనోళ్లకు ప్రతి ఒక్కరికి, లేని వారికి, జాగా ఉన్న వారికి ఇల్లు కట్టిపించే బాధ్యత ఇక్కడ ఉన్న పెద్దలది. ఈ సర్పంచ్గా గెలిపిస్తే ఈయన కూడా బాధ్యత తీసుకుంటాం, మేము కూడా బాధ్యత తీసుకుంటున్నామని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు గతంలో సర్పంచులు గెలిచిన నిలబడ్డప్పుడు కడ్తాల్లా హాస్పిటల్ కట్టిస్తాం, బస్ స్టాండ్ చేపిస్తాం, ఇంకా ఏవేవో చెప్పిర్రు, అన్ని పేపర్ మీద పోయినాయి. ఈ రోజు మేము మీకు ఇక్కడ హామీ ఇస్తున్నాం. ఎందుకంటే మేము దాదాపు 6 నెలల ముందే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే ఎమ్మెల్యే గారు 50 పడకల ఆసుపత్రికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రపోజల్ పంపించిండు. అది శాంక్షన్ అయ్యి వచ్చేది ఆలస్యం ఉంది. మన దగ్గర మన సర్పంచ్ గెలిస్తే జాగా ఎక్కడైనా సెలక్షన్ చేసి, ఎందుకంటే దూరం జాగా ఉంది, ఊరికి దగ్గర జాగా కావాలని ప్రయత్నం చేస్తున్నాం. ఊరు దగ్గర ఎక్కడన్నా ఊరికి హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటే ఎవరికైనా తొందర హాస్పిటల్కు చేరడానికి అవకాశం వస్తుందని ఆ జాగా గురించి చూస్తున్నాం. అది కూడా ఈ ఎలక్షన్ల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని తోలుకొచ్చి మీ అందరి సమక్షంలో కొబ్బరికాయ కొట్టించడానికి కూడా ఉన్నాం. ఇలా కడ్తాల్లో బస్ స్టాండ్ లేదు, గతంలో చెప్పిర్రు రేపే బస్ స్టాండ్ చేపిస్తున్నామని. బస్ స్టాండ్ కూడా దానికి కూడా ఒక ప్లేస్ చూసినాం, మన సెంటర్లో అయితే మంచోడు మన వ్యక్తి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ సర్పంచ్ ఉంటే ఇలా మనం ఇట్లాంటి పనులన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, అలాగే నేను ఇలా 9వ వార్డు సభ్యునిగా నిలబడ్డాను. నా గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తు. ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి ఓటేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అమ్మా ఒక్కటే నేను చెప్పేది, ఇవాళ కడ్తాల గ్రామం బాగుండాలంటే కడ్తాలకు సర్పంచ్ బాగుండాలి. సర్పంచ్ బాగుండాలంటే వెనక ప్రభుత్వం ఉన్నది పని చేపియడానికి, వెనక మేమంతా ఉన్నాం పని చేపియడానికి. ఒక్కటే గుర్తు పెట్టుకోండి, రేపు కడ్తాల ఏ కలహాలు జరిగినా, ఏదేమి ప్రాబ్లాలు జరిగినా ఏమి మళ్ళీ మనం చూడలేకపోతాం. ఇది ఒక్కరు ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఇంతకుముందే గతంలో వాళ్ళు ఎంపీటీసీగా ఇంకోటి ఇంకోటి చేసి కొందరి మీద కేసులు కూడా పెట్టారు. ఆ బాధితులు ఇక్కడనే ఉన్నారు, కొందరు చెప్పుకుంటలేరు. అయినా ఇట్లాంటివి అయితే మన యువత పక్కదారి పడుతుంది, వాళ్ళ మీద కేసులు అవుతాయి, వాళ్ళకు రేపు ఉద్యోగాలు రాలేకపోతాయి. దీన్ని గమనించి ప్రతి ఒక్కరూ వ్యక్తిని చూడండి, డబ్బు చూడకండి. డబ్బు ఇచ్చినా కానీ తీసుకోండి, మీరు తప్పుగా అనుకోవద్దు, ఏది ఇచ్చినా తీసుకోండి. ఒక వ్యక్తిగా, ఒక పేదోడిగా, ఒక రాయికంటి భిక్షపతి మంచోడిగా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపియాలని నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున కాళ్ళు మొక్కు చెప్తున్నాను. ఎందుకంటే ఇలా ఊరు మంచిగా ఉండాలంటే మనకు సర్పంచ్ బాగుండాలి, సర్పంచ్ బాగుండాలంటే మనమంతా బాగుంటాం సర్పంచ్. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రహించి మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ అవకాశం ఇచ్చినందుకు ముగించుకుంటున్నాం.